ఇక్కడ పెట్టేస్తారా? ఉంటుందా ఇది? ఊడిపోతుంది. బెటర్ దీని మీద సంతకం చేసుకుంటే.
అది మళ్ళీ పడిపోయింది.
ఈ పోస్టల్ బ్యాలెట్స్ అందరూ వచ్చే వరకు మనం వెయిట్ చేసి పెట్టలేమండి. వచ్చినట్టు వెంటనే పెట్టాలి. ఎందుకంటే మనకి అక్కడ 7 వినండి వినండి వినాలి ఒకసారి అందరూ దయచేసి. ఎవరిని ఇబ్బంది కూడదు. ఇమీడియట్ గా లోపల పెట్టి సీల్ చేయాలనేదే ఉద్దేశం అండి.
vizianagaram తహసీల్దార్ గారి ఆఫీస్లో స్ట్రాంగ్ రూమ్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి పోస్టల్ బ్యాలెట్ని షిఫ్ట్ చేసే పరిస్థితిలో, అంటే పై ఊర్లలో జరిగిన ఎమ్మెల్యే, ఎంపీ పోస్టల్ బ్యాలెట్లు అన్నీ కూడా బైఫర్కేషన్ చేయడానికి స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయడం జరిగింది మధ్యాహ్నం. ఆ స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసినప్పుడు కనీసం మా తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరికీ కూడా ఇంటిమేషన్ లేకుండా అక్కడ ఒకే ఒక అధికార పార్టీతోటి వీళ్ళు కూర్చొని ఓపెన్ చేసి ఆ బాక్సులు తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఇది ప్రజాస్వామ్యంలోని ఎన్నికల టైంలో ముఖ్యంగా పారదర్శకంగా చేయవలసిన బాధ్యతని ఈ ఆఫీసర్స్ విస్మరించారు. ఆ ఆఫీసర్స్ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఆర్ఓ గారికి అలాగే ఎలక్షన్ ఆఫీస్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే స్ట్రాంగ్ రూమ్ కూడా చాలా వీక్గా ఉంది. దాన్ని కూడా వెంటనే గోడ కిటికీలన్నీ మూసి గోడ కట్టించి, ఎందుకంటే 20 రోజుల పాటు భవిష్యత్ ఏంటంటే బ్యాలెట్లన్నీ కూడా అక్కడ ఉంటాయి కాబట్టి దానికి భద్రత నిమిత్తం అది కూడా స్ట్రాంగ్ చేయాలని చెప్పేసి కూడా మేము చెప్పడం జరిగింది.